హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine NEWS.
Allipuram వెంకటేశ్వర స్వామి కల్యాణం సందర్భంగా హోమంతో ప్రారంభించారు. మరెన్నో కార్యక్రమాలు పంతులు గారి మాటల్లో.
శ్రీ శ్రీ బలిగిరి వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, అల్లిపురం, విశాఖపట్నం ఫోర్. శ్రీవారి సన్నిధిలో వైశాఖ శుద్ధ దశమి నుంచి వైశాఖ బహుళ పాడ్యమి దాకా శ్రీవారి కళ్యాణ మహోత్సవములు పాంచరాత్రాగమ శాస్త్రంగా జరుగుతున్నాయి.
పాదకమలావరద పాదవిజనానాం పాదకవదాపాల పదక్రియవరకేతో భావనపరాయ ఉపాధ్యాయామ ఆయుర్వేవ నరసింహ నరసింహ తుంగనకపంక్తి దళితాः సురవరాక్షిర్ మంగళవ కుంకుమ విపంక్తిరమనోరహమధుముహురः పండిత నిదాన కమలాలయ నమస్తే పంకజనిషన్న నరసింహ నరసింహ మౌళైః విభూషణ నివారణవ్రాణ యోగేషు
మరియు స్వామివారికి పద్దెనిమిదవ తారీఖున దశమి సందర్భంగా సాయంకాలం అంకురార్పణ హోమాలు జరిపించి, అగ్ని ప్రతిష్టాపన హోమాలు జరిపించి, పంతొమ్మిదవ తారీఖు నాడు ఉదయం ధ్వజారోహణంతో స్వామివారి కళ్యాణ మహోత్సవం ప్రారంభమై రాత్రి స్వామివారికి దివ్య కళ్యాణ మహోత్సవం పూర్తయింది. ఈ ఐదు రోజులు కూడా ప్రత్యేక హోమాల కార్యక్రమాలు జరుగుతాయి.
నిగమానాం రాజ రాజనరవింద రుచిరం వందే దేహి మనోజ్ఞ నరసింహ నరసింహ వారిజ విలోచన మదంతిమదివాయాం వేదవశీకృత సమస్తవర్ణానాం దేహి రమయా సహ సహచరణ్యదేవానాం నారమదృశ్య నరసింహ నరసింహ హాటక కిరీట విలాస వనమాల దాసవసమాహ
తర్వాత ఇరవై ఒకటవ తారీఖు నాడు స్వామివారికి వైదిక మహాదాశీరథులు కార్యక్రమం జరిగింది సాయంకాలం. ఈరోజు అనగా ఇరవై రెండవ తారీఖు నాడు స్వామివారికి నృసింహ జయంతి సందర్భంగా, శ్రీ వైష్ణవ శ్రీ నృసింహ జయంతి సందర్భంగా స్వామివారికి మూల విరాట్ స్వామి వెంకటేశ్వర స్వామివారికి నృసింహాలంకారంతో స్వామివారు వేంచేసి ఉన్నారు. తర్వాత ఇరవై మూడవ తారీఖు నాడు లక్ష్మీవారం నాడు మహాపూర్ణాహుతి, వైశాఖ పౌర్ణమి నాడు మహాపూర్ణాహుతి జరుగుతుంది.
దాసవసనావరద కళ్యాణ పూజితం దేశనరేంద్రమోపూజ్యే చేతుచితకాక్ష నరసింహ నరసింహ ఇంద్రవిభాగ విలోచనరమాయ మందిర మహాభుజ తద్వరదాం మంగళ తద్వరదాంగ సుందర శిరాయ నమకామహింపయోమి నందిత నివేశ నరసింహ నరసింహ
నూట ఎనిమిది కలశలతో స్వామివారికి విశేష అభిషేక కార్యక్రమం, వసంతోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అనంతరం సాయంకాలం స్వామివారికి ప్రత్యేకంగా స్వామివారికి ధ్వజ అవరోహణ కార్యక్రమంతో కార్యక్రమాలు పూర్తవుతాయి. తర్వాత ఇరవై నాలుగో తారీఖు నాడు శుక్రవారం నాడు రాత్రి స్వామివారికి ప్రత్యేక పుష్పాంజలి సేవ, ద్వాదశార్చన, పన్నెండు ఆరాధనలు, స్వామివారికి సప్తావరణ ప్రదక్షిణ ఆ కార్యక్రమంతో పూర్తవుతుంది. ఈ నృసింహాలంకారం స్వామివారికి నృసింహ జయంతిలాగా ఇటు శనివారం దాకా కూడా ఈ స్వామివారి ప్రత్యేక నృసింహ అలంకారాన్ని మూలవిరాట్కి ఉంచడం జరుగుతుంది.
మాధవ ముకుంద మధుసూదన మురారే.
భక్తులు యావన మంది కూడా విశేషించి వెంకట నారసింహుణ్ణి దర్శించి సేవించి తమ యొక్క అభీష్టాన్ని స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయ వారు కోరుతున్నారు. ఇట్లు బలిగిరి వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం.
వైకుంఠంలో ఉన్నటువంటి దేవతామూర్తులందరినీ కూడా ఆహ్వానం చేసినటువంటి విశేషమైన భావనలు జరుగుతాయి. కాబట్టి
బాబో ఇక్కడున్నావా? ఏడు కొండలెక్కి బాగా కూకున్నావా? ఎన్ని రైళ్లు మారాలి?